Hello brothers and sisters, welcome to A P schemes alerts. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్న అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మూడో విడత డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే రైతులు ఉన్నారో వారికి ఇరవై వేల రూపాయలను విడుదల చేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పి ఇరవై వేల రూపాయలను కూడా ఒకేసారి కాకుండా మూడు విడతల్లో విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయి ఇప్పటికే రెండు విడతల డబ్బులను విడుదల చేసి ఇక మూడో విడత డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి ఈ మూడో విడత డబ్బులు ఎవరైతే పొందాలనుకుంటున్నారో వారు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటే ఈ తేదీలోపు మీకు ఈ తేదీ నుంచి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ మూడో విడత డబ్బులైతే రాబోతున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి ఈ మూడో విడత డబ్బులు రావాలంటే మీరు ఏం చేయాలి, ఏం చేస్తే ఈ మూడో విడత ఆరు వేల రూపాయలు అంటే రాష్ట్ర ప్రభుత్వం నాలుగు వేల రూపాయలు ఇస్తుంది, కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలు ఇస్తుంది. మరి ఆరు వేల రూపాయలను మీరు తీసుకోగలుగుతారు. మరి మీరు ఏం చేయాలి ఏంటనేది నేను ఇక్కడ మీకు క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఒక లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేసేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఇలా చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నింటినీ కూడా అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంటను ఆన్లో పెట్టుకొని ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని తెలుసుకోండి. అలాగే మన డిస్క్రిప్షన్లో, ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మనకు వాట్సాప్ ఛానల్ లింక్ అయితే ఉంది ఏపీ స్కీమ్స్ అలర్ట్స్కి సంబంధించి. మరి ఆ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయిపోండి. జాయిన్ అయిపోయి ఏపీ ప్రభుత్వానికి సంబంధించి ఏ పథకం ఎప్పుడు విడుదలవుతుంది, ఏ పథకాన్ని ఏపీ ప్రభుత్వం ఎప్పుడు విడుదల చేస్తుందనే వివరాలన్నీ కూడా మీరు తెలుసుకోవచ్చు అనమాట. కాబట్టి ఇప్పుడే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. మరిన్ని అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా వివరాలు చూస్తే మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనే పథకానికి సంబంధించి ఏపీ ప్రభుత్వం మూడో విడత ఆరు వేల రూపాయలనైతే విడుదల చేయబోతోంది. ఈ మూడో విడత కింద ఆరు వేల రూపాయలు మీ అకౌంట్లోకి రావాలి అంటే ఖచ్చితంగా మీరు కొన్ని అప్డేట్స్ను చేసుకోవాల్సి ఉంటుంది. మరి మూడో విడత కింద మీరు కనుక ఈ అప్డేట్స్ అన్నీ కనుక చేసుకుంటే ఖచ్చితంగా మీ ఖాతాల్లోకి ప్రభుత్వం ఈ యొక్క ఆరు వేల రూపాయలనైతే విడుదల చేస్తుంది. ఇప్పటికే ఏపీ ప్రభుత్వం చెప్పినట్లుగానే ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఈ ఇరవై వేల రూపాయలను ఒకేసారి కాకుండా మూడు విడతల్లో ఇస్తామన్నారు. మరి ఆ మూడు విడతల్లో ఇప్పటికే రెండు విడతల డబ్బులను విడుదల చేసేసి మూడో విడత డబ్బులను విడుదల చేసేందుకు కూటమి ప్రభుత్వం సిద్ధమైంది. మరి గత ఏడాది ఆగస్టు నెలలో తొలి విడత కింద ఏడు వేల రూపాయలనైతే విడుదల చేశారు. మరి గత ఏడాది నవంబర్ నెలలో రెండో విడత కింద మరొకసారి ఏడు వేల రూపాయలను విడుదల చేశారు. మొత్తం పద్నాలుగు వేల రూపాయలు ఇప్పటికే రైతుల ఖాతాల్లోకి విడుదల కావడం జరిగింది. తాజాగా మరొక ఆరు వేల రూపాయలైతే రైతుల ఖాతాల్లోకి రాబోతూ ఉన్నాయి. మొత్తం కూడా ఇరవై వేల రూపాయలైతే మీ అకౌంట్లోకి అయితే ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుందన్నమాట. మరి వీళ్ళే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికీ గతంలో ఏదైనా మీరు సాంకేతిక కారణాల వల్ల ఈ డబ్బులు పొందనటువంటి వారు ఎవరైనా ఉంటే, అంటే ఈకేవైసీ ప్రాబ్లం ఉండి, ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం ఉండి, మరే ఇతర సమస్య ఉండి ఈ డబ్బులు ఎవరికైతే పడలేదో అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి అటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ డబ్బులను విడుదల చేయడానికి మనకు అవకాశం ఇచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈ మూడో విడత డబ్బులను పొందడానికంటే ముందు మీరు ఖచ్చితంగా ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది ఉందా లేదా అనేసి ఒకసారి చెక్ చేసుకోండి. అంటే గత రెండు విడతల డబ్బులు పొందినటువంటి వారు కానీ, ఇప్పుడు ఈసారి మనకు డబ్బులు పొందాలనుకుంటున్నటువంటి వారు కానీ మూడో విడత కింద మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు రావాలంటే ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా ఉండాలి. మరి ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి మీరు కనుక చెక్ చేసుకుంటే మీకు తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అందరికంటే ముందుగానే మీ అకౌంట్లోకి వచ్చేస్తాయి. మరి ఈకేవైసీ ఉందా లేదా అనేది చెక్ చేసుకోవడానికి మూడు ఆప్షన్స్ ఉన్నాయి. ఈ మూడు ఆప్షన్స్ ద్వారా కూడా మీరు ప్రయత్నం చేసి ఈకేవైసీని పూర్తి చేయండి. ఇందులో మొట్టమొదటి చూసుకుంటే ఈకేవైసీకి సంబంధించి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క రైతులు ఉన్నారో వారు P M Kisan dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అంటే పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్తే అక్కడ ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేస్తే అక్కడ మీ యొక్క ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసేస్తే మీకు ఈకేవైసీ అనేది పూర్తి అయిపోతుంది. ఇట్లా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. మనకు ఆప్షన్ ఉంది, ఆన్లైన్లో మీ ఫోన్లోనే ఈకేవైసీ కంప్లీట్ చేయొచ్చు. ఇక ఈకేవైసీని రెండో రెండో విధంగా ఎలా చేసుకోవాలంటే మీ ఫోన్లోనే పిఎం కిసాన్ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోండి. ఏపీకే ఫైల్ ఉంటుంది ఈ పిఎం కిసాన్కి సంబంధించి. దాన్ని డౌన్లోడ్ చేసుకుని అందులో మీరు మీ పిఎం కిసాన్కు లాగిన్ అయినటువంటి రిజిస్టర్ నెంబర్తో, మా ఫోన్ నెంబర్తో, పిఎం కిసాన్కి ఇచ్చిన ఫోన్ నెంబర్తో మీరు లాగిన్ అవ్వాలి. అయ్యి అక్కడ ఈకేవైసీ ఆప్షన్ కనిపిస్తుంది. అందులో మీ ముఖాన్ని ఫోటో తీసుకుని ఫోన్లో మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఇట్లా ఈకేవైసీ అనేది మీరు చేయొచ్చు అనమాట. అలా కాకుంటే మీరు అట్లా ఆన్లైన్లో చేసుకోలేకపోతే, మీరు నేరుగా మీరే చేసుకోలేకపోయారనుకోండి, మీ ఆధార్ కార్డు తీసుకుని మీ సేవకు వెళ్ళండి. మీ సేవకు వెళ్తే అక్కడ ఈకేవైసీ సంబంధించి ఆ వేలు ముద్ర అనేది వేసి మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేయొచ్చు. ఇట్లా కూడా మీరు ఈకేవైసీ అనేది చేయొచ్చు. ఇట్లా అనేక రకాలుగా కూడా మీరు ఈకేవైసీని పూర్తి చేయొచ్చు. ఈకేవైసీ పూర్తి చేస్తేనే మీకు డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు వచ్చేటువంటి అవకాశమే లేదు. కాబట్టి ఈకేవైసీ తప్పనిసరిగా మీరు చేసుకోండి. ఇక ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింకు, అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. దీనినే ఎన్పిసిఐ లింక్ అంటారు. మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ కనుక లేకపోతే మీరు లబ్ధి పొందలేరన్నమాట. మరి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడానికి మీ యొక్క బ్యాంకులోకి వెళ్ళి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పి కనుక్కోండి. ఎన్పిసిఐ లింక్ ఉంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, అకౌంట్లోకి డబ్బులు అయితే వచ్చేస్తాయి ప్రభుత్వం విడుదల చేసిన వెంటనే. ఎన్పిసిఐ లింక్ లేకపోతే కనుక అకౌంట్లోకి డబ్బులు రావు. కాబట్టి ఎన్పిసిఐ లింక్ తప్పనిసరిగా చేసుకోండి. అలాగే లేదు ప్రాబ్లం ఉంది అకౌంట్ అనుకుంటే కొత్త అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుని, అది కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే మీకు చాలా ఉపయోగపడుతుంది. మరి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఖచ్చితంగా మీకు ప్రభుత్వం అయితే డబ్బులు అందించడం జరుగుతుంది. ఎవ్వరికీ కూడా ఇక్కడ ఇబ్బంది లేకుండా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మూడో విడత ఆరు వేల రూపాయలు ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ ఉంటే చాలు, మీ అకౌంట్లోకి అయితే డబ్బులు అయితే వచ్చేస్తాయి. ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా అలర్ట్గా ఉండి ఈ యొక్క డబ్బులు తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ నెల ఇరవయో తారీఖు పైన ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ డబ్బులు అయితే మీ అకౌంట్లోకి మూడో విడత కింద ఆరు వేల రూపాయలు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని ఏపీ ప్రభుత్వం నుంచి నేరుగా మీకోసం అయితే నేను తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు.